హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇదైతే నా వీక్ ఆఫ్ డే అనమాట. ఒక వీక్ ఆఫ్ ఒక్కొక్కలా ప్లాన్ చేస్తా. అయితే ఈ వీక్ ఆఫ్ని ఎట్లా ప్లాన్ చేశాను అన్నది ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగే చికెన్ తెప్పించేసి ఈవినింగ్ బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత చేసుకుందామని చెప్పి జాయింట్స్ అన్నీ మొత్తం మసాలా అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టి, ఇంకా చికెన్ కర్రీ కూడా మొత్తం వంట అంతా ప్రిపేర్ చేసేసిన తర్వాత ఇంట్లోకి సరుకులు కావాలి అని చెప్పి డీమార్ట్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఎండ అయితే ఈరోజు చాలా బాగుంది. అందుకే ఎక్కడికి వెళ్ళినా సరే స్పెట్స్ అయితే వదలకుండా తీసుకెళ్తున్నా, కొంచెమైనా ఎండ నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పి. ఏవి ఎక్కడ ఎంత ఖాళీ ఉన్నా సరే డీమార్ట్ మాత్రం ఎప్పుడు ఫుల్గా రష్గానే ఉంటుంది. ఇంకా అందుకే లోపల వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. ఇంకా డీమార్ట్లో కావాల్సిన సరుకులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయి మళ్ళీ రెడీ అయ్యా. రెగ్యులర్ వేర్ డ్రెస్ వేసాను, అది మా ఆయనకి నచ్చలేదంట. స్టైల్గా రెడీ అవ్వి వెళ్ళి లాంగ్ వెళ్ళి ఫొటోస్ అవి దిగుదామన్నారు. ఇంకా అందుకనే ఇంటికి వెళ్ళి నాకు కావాల్సినట్టుగా తనకి నచ్చినట్టుగా సోకులు అయితే చేసుకొని బయటికి వెళ్ళిపోయాం. మనం ఎక్కడికి వెళ్ళినా ఎంత ఎండలో వెళ్ళినా సరే సోకులు మాత్రం ముఖ్యం బిగులు. మేము ఇప్పుడు వెళ్ళబోయే ప్లేస్ చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మేము వెళ్ళే రూట్ అంతా కూడా చాలా బాగుంది. లొకేషన్ అంటే ఎండలో కాబట్టి నేను వీడియో తీసేటప్పుడు కూడా మీరు చూడండి, చాలా క్లారిటీగా చాలా బాగుంది కదా. ఇది ఎక్కడో కాదు, మన విజయవాడలో ఇబ్రహీంపట్నం దగ్గర ఫెర్రీ ఉంటుంది కదా, ఫెర్రీకి అయితే వెళ్ళాము. అంతకుముందు చాలా బాగుండేది ఇక్కడ, కాకపోతే ఇప్పుడు సరిగ్గా మెయింటెనెన్స్ లేక లారీలన్నీ వెళ్ళి వెళ్ళి రోడ్లు కూడా చాలా పాడైపోయాయి, అసలు ఏమీ బాలా. కానీ ఫెర్రీకి ఇంకొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం ఓకే ఓకేగా అనిపించింది, అంత సూపర్గా అయితే ఏమీ లేదు. కానీ ఫొటోస్ అవి దిగడానికి అయితే కొంచెం బాగుంది. ఇంకా అంతకుముందు అయితే మేము లవ్ చేసుకున్న టైంలో ఎక్కువ ఇటే వచ్చేవాళ్ళం, పీస్ఫుల్గా మాట్లాడుకోవడానికి, కలవడానికి, ఎక్కువసేపు టైం స్పెండ్ చేయడానికి బాగుంటుంది అని చెప్పి వచ్చి కూడా ఇక్కడికి మేము చాలా కాలం అయిపోయింది. జాను పుట్టక ముందు వచ్చాం, మళ్ళీ ఇప్పుడే వచ్చాము. చాలా ఫొటోసే దిగాము, అసలు ఎందుకు దిగాము ఏంటో కూడా తెలీదు, అన్ని ఫొటోస్ అయితే దిగిపోయామన్నమాట. ఇది నార్మల్గా ఇప్పుడైతే ఫొటోస్ దిగడానికే వచ్చాం, కానీ అసలు మేము మామూలుగా వెళ్ళాలనుకున్నది వేరే ప్లేస్ అనమాట. మేము ఫస్ట్ టైం కలిసింది అక్కడే. అక్కడే అంటే సీక్రెట్గా ఎవరికి తెలియకుండా కలిసింది మాత్రం అక్కడికే. అక్కడికే వెళ్దాము అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాము. అది ఎక్కడో కాదు, మన విజయవాడలో ఇబ్రహీంపట్నం ఫెర్రీ అవన్నీ దాటి వచ్చిన తర్వాత కొండపల్లి కిల్లా ఉంటుంది కదా, అది. మేము లవ్ చేసుకున్న టైంలో మాత్రం అసలు సండే వస్తే చాలు అక్కడికే వెళ్ళిపోయాం. ఇంకెందుకంటే ఇంక అంతకన్నా మాకు పీస్ఫుల్గా ఇంకెక్కడ మాట్లాడుకోవడానికి దొరికేది కాదు. ఆ ప్లేస్ కూడా నాకు మా ఆయనే చూపించారు. వాళ్ళు చదువుకున్న టైంలో కాలేజీ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ అట్లా సరదాగా బైక్ వెళ్ళి కొండపైకి ఇంకాసేపు టైం స్పెండ్ చేసి వచ్చేవాళ్ళంట. అందుకని మేము కూడా ఇంకా అక్కడికే వెళ్ళేవాళ్ళం. చాలా ఎగ్జైట్మెంట్తో చాలా హ్యాపీగా వెళ్ళాను, కానీ చాలా డిసప్పాయింట్తో వచ్చేసాను బయటికి. అంతకుముందు ఇట్లా లేదు, ఏ టైంలో అయినా పంపించేవాళ్ళు. కాకపోతే మేమే ఇంకా 6 తర్వాత అసలు వెళ్ళే వాళ్ళం కాదు. వెళ్తే 5 లోపు వెళ్ళి మళ్ళీ ఎమ్మటనే వచ్చేసేవాళ్ళం. వచ్చేటప్పుడు బాగా చీకటి పడిపోతుందని చెప్పి ముందుగానే వచ్చేసేవాళ్ళం. ఇంకా అదే గుర్తుంది. ఇంకా ఈ మధ్యలో ఎప్పుడు రాలేదు కాబట్టి మాకు ఇంకా అంతగా గుర్తులేదు. సరే ఇంకా చాలా కాలం అవుతుంది కదా ఇంకా వెళ్దాము అని చెప్పి అనుకోని సడన్ ప్లాన్తో వచ్చాము. ఈ మధ్యలో వెళ్ళుంటే మాకు డిసప్పాయింట్ అయ్యే పని లేకుండా ఉండేది, హ్యాపీగా వెళ్ళొచ్చేసేవాళ్ళం. ఇప్పుడైతే ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. ఎందుకు రిటర్న్ అయిపోతున్నామంటే 4:30 వరకే ఎలా ఉంటుందంట కొండపైకి. అంతకు ముందైతే అట్లా ఏమీ లేదు. 5:30 6 వరకైనా సరే పంపించేవాళ్ళు పైకి. కానీ ఇప్పుడు ఏవేవో మిస్సింగ్స్ అన్నీ చాలా జరిగాయంట కొండపైన. అందుకని చెప్పి అసలు ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా పంపించలా. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయిపోయాను. చాలా ఎగ్జైట్మెంట్తో వచ్చాను నేనైతే, అక్కడికి వెళ్తున్నాము చాలా మంత్స్ తర్వాత అని చెప్పి. ఇంకా మధ్యలో ఆగి ఇందాక తీసుకున్న కూల్ డ్రింక్స్ అవి అయితే తాగేస్తున్నాము. ఇంకా చాలా టైర్డ్ అయిపోయాము అప్పటికే, బాగా చాలాసేపు తిరిగాము. మా ఆయన నన్ను మోటివేషన్ చేస్తున్నారనమాట, ఇప్పుడు కాకపోతే ఇంకో వీక్ ఆఫ్ వెళ్దాము, దానికోసం నువ్వేమో డల్ అవ్వు మాకని చెప్పి, అందుకే నవ్వుకుంటున్నాను. ఇంకా డ్రింక్స్ తాగేసిన తర్వాత చాలాసేపు డిస్కస్ చేసుకున్నాము నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని చెప్పి. కానీ మాకు ఏమి మంచి ప్లేసెస్ దొరకలేదు, తట్టలేదు మైండ్కి అయితే ఆ టైంకి. మళ్ళీ ఎప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ గుర్తొస్తూ ఉంటాయి అనమాట సడన్గా, అయ్యో ఆ రోజు ఆ ప్లేస్కి వెళ్ళుంటే బాగుండు అని. నాకు చాలాసార్లు ఇట్లానే జరిగింది. ఇక్కడ నుంచి పరిటాల వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ వరకు వెళ్ళిన తర్వాత టెంపుల్ లోపలికి వెళ్ళడానికి అవ్వదు. మార్నింగ్ నాన్ వెజ్ అయితే తినేసాం కదా. ఇంకా ఇంటికైతే వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసేసుకొని మార్నింగ్ మసాలా పట్టించిన లెగ్ పీసెస్ అయితే నేను ఫ్రై చేస్తున్నాను. ఈ లోపు మా హస్బెండ్ వెళ్ళి ఇంకా జానుని అయితే తీసుకురావడానికి తనైతే వెళ్ళిపోయారు. నేను ఈ లెగ్ పీసెస్ చాలా రకాలుగా చేస్తూ ఉంటా, ఒక్కొక్కసారి ఒక్కో రకంగా చేస్తా. ఇంకా ఈసారి అయితే మార్నింగ్ అంతా తిరిగి తిరిగి బాగా టైర్డ్ అయిపోయాను కదా అని చెప్పి ఇలా ఎక్కువ ఆయిల్లో వేసేసి ఫ్రై చేసేస్తున్నాను, తొందరగా అయిపోతాయి అని చెప్పేసి. ఇంకా తినేసి ఈ వీక్ ఆఫ్ని అయితే ఇలా ఎండ్ చేసాము.